దీని యూట్యూబ్లో చూస్తే నాకు ఈ జాపర్ అని దీంట్లో మంచి ఫుడ్ కలర్కి వెళ్తుంది, మన ట్యాబ్లెట్కి వెళ్తుంది ఈ కలరు, మెడిసిన్కి రకరకాలుగా అందాలు సౌందర్యాలకి మామూలుగా ఇది ఈ మామూలుగా బ్యూటీ పార్లర్కి వెళ్ళటం జరుగుతుందనేసి కొద్దిగా యూట్యూబ్లో చెప్పడం జరిగిందండి. అయితే ఈ విత్తనం ఎక్కడ దొరుకుద్ది అనేసి నేను కొద్దిగా గ్యాదర్ చేయడం జరిగిందండి. ఈ ఒక్క నర్సరీకి నేను కడియం వెళ్ళటం జరిగింది. రకరకాల చోట్ల వెళ్ళి అడిగానండి. ఈ జాపర్ అంటే ఏంటంటే తిరిగి నన్ను అడగటం జరిగిందండి. జాపర్ అంటే ఏంటి మాకు తెలియదండి. నేను సరే ఏమైనా దీన్ని ఏమైనా నేను పట్టుకోవాలనే దాని మీద ఏం చేశానంటే, నేను పాడేరు అరకు ఏరియాలో ఒక రైతు చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ గింజలు నేను సేకరించి, నేను ఇంత కూల్ కంట్రీలో ఈ పండుతుంది కదా, మరి మనకి ఇంత లంబసింగి, లోతుగడ్డ, చింతపల్లి, అరకు, పాడేరు ఈ ఏరియాలో అక్కడక్కడ కనిపిస్తున్నాయి, ఇక్కడ కనుక కాస్తాయేమో మన కాయదేమనేసి నేను ఈ కాపు రాదేమనుకుని నేను అనుకున్నాను. నేను 2014 నుంచి 2014 సంవత్సరాలు 14 నుంచి నేను చూశాను. అయితే నేనేం చేశానంటే 2020 కల్లా నేను విత్తనాలు సేకరించి నేను తెచ్చి ఇక్కడ మొక్క మొలిపించి ప్లాంటేషన్ పెట్టడం జరిగిందండి. అయితే అక్కడ ఏంటంటే 3 సంవత్సరాలకి ఇది మాకు కాపుకి వస్తుంది దీనికి అన్నారు. అయితే నేను అలాగే అనేసి నేను పెట్టడం జరిగిందండి. అయితే నాకు 9 నెలల నుంచి నాకు ఇది పూత కాపు దశ రావడం జరిగిందండి. అయితే దీనికి నేను పెంచిన తర్వాత చాలా లాభదాయకంగా ఇంకా పువ్వు కాయ కానీ బాగా వచ్చింది. దీని మీద ఏంటి 3 సంవత్సరాలకు వచ్చింది కానీ ఇప్పుడు దాకా మన కాపుకు రాలే అనుకున్నాను, కానీ బాగా వచ్చిందనేసి నేను బాగా ఆశాజనకంగా ఉన్నానండి. మళ్ళీ నేను విత్తనాలు తెచ్చి మళ్ళీ నేను 20 ఎకరాలకి మళ్ళీ మొక్క ప్లాంటేషన్ మళ్ళీ నర్సరీ కట్టానండి. దీంట్లో మనకి ఉన్న గుణం ఏంటంటే ఈ మనకి ఇంటర్నేషనల్ మార్కెట్లోనే మామూలుగా 800 నుంచి 1200 దాకా ఉందండి ఇది ఇంటర్నేషనల్ మార్కెట్. ప్రతి ఒక్క రైతు దీన్ని పండిస్తే దీన్ని బాగా లాభదాయకం పొందే అవకాశాలు ఉన్నాయండి. చాలామంది రైతులు ఈ తోట చూసి మాకు ఈ మొక్క కావాలి, సీడ్ కావాలన్నారండి. నేను సీడ్ కూడా పెంచుతున్నాను. ఆ మొక్క రైతులకు నేను ఇస్తానన్నాను. నేను మొక్క కూడా సప్లై చేస్తా జరుగుతుందండి. దీన్ని చాలామంది రైతులు ఊపందుకుంది. దీన్ని మార్కెటింగ్ కూడా బాగా నలుగురు వేసుకుంటే ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా బాగా పెరుగుద్ది అనేసి నేను కోరుకున్నాను. నేను ప్లాంటేషన్ నర్సరీ కూడా పెంచానండి మొక్క. అది మొక్క ఇస్తాననేసి రైతులు కూడా చెప్తున్నానండి.